అందరికీ నమస్కారములు. ఈరోజు భారతదేశంలో, ప్రపంచంలో భారతదేశం అగ్రగామిగా చెప్పుకుంటున్నారు ప్రపంచ ప్రజానీకమంతా. ఎందుకంటే మన పొరుగు దేశమైనటువంటి, మన దాయాది దేశం పాకిస్తాన్ను కేవలం 4 అంటే 4 రోజుల్లోనే అణచివేసింది. వాళ్ళు మన కాళ్ళ బేరానికి వచ్చారు. అంతేకాకుండా కేవలం పహల్గాం సంఘటన జరిగినప్పుడు మన యొక్క భారతదేశంలోని తీర్థయాత్రికులను, అంటే టూరిస్టులను ఏ విధంగా ఇబ్బంది పెట్టారో మనందరికీ తెలిసిన విషయమే. అది ఏప్రిల్ 22న 26 మంది టూరిస్టులను, అమాయకులను, కేవలం హిందువులు మాత్రమే చంపారు. అది చాలా బాధాకరము, చెప్పుకోదగ్గ విషయము. కేవలం తర్వాత జరిగినటువంటి సంఘటన 9 ప్రాంతాలు, 24 క్షిపణులు, 25 నిమిషాల్లోనే కేవలం మన యొక్క ఆడవారి చేతనే ఆడవారి కుంకుమ తీసినటువంటి, ఆ యొక్క నుదుటిబొట్టు తీసినటువంటి ఎవరైతే ఉన్నారో ఆ యొక్క తీవ్రవాదులను, ఉగ్రవాదులను కేవలం ఆడవారి చేతనే చంపించినటువంటి ఘనత మన భారతదేశానికి దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందుకే భారత్ అంటే పాకిస్తాన్కు అబ్బా అంటున్నారు ఆ యొక్క పాకిస్తాన్ ప్రజానీకం అంతా కూడా. అంతేకాకుండా ఎప్పుడైనా మేము రాజీకి వచ్చేందుకు సిద్ధంగా ఉండమని చెప్పి ఆ యొక్క పాకిస్తాను యొక్క ప్రజానీకం అంతా కూడా చాలా బాధపడుతూ చెప్పుకోవడం జరిగింది. పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆ యొక్క ఒక పార్లమెంటు సభ్యుడుగా అయ్యా ఎందుకయ్యా మోడీతో పెట్టుకున్నామని చెప్పి పార్లమెంట్లోనే ఏడవడం జరిగింది. మనల్ని దేవుడే కాపాడాలని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి ఈ యొక్క మన యొక్క రాజకీయ నాయకులు అదే విధంగా మేధావులతో చర్చించి ఏ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పి మన ప్రధాని మోడీ గారు ఆలోచించి ఈరోజు ఆ యొక్క DGMO, director general of military operations, అలానే మన ఈ యొక్క హాట్ లైన్ ద్వారా ఈ యొక్క సమస్యలను చర్చించుకోవాలని చెప్పి చర్చ జరిగింది. హాట్ లైన్ అంటే కేవలం పాయింట్ టు పాయింట్ కమ్యూనికేషన్ వ్యవస్థ కేవలం చెప్పాలి, అంతేగాని ఏమాత్రం తప్పు చెప్పినప్పుడు ఆ యొక్క సమస్యకు పరిష్కారం దొరకదు. పాకిస్తాన్ ఆఫీసర్సు, మిలిటరీ ఆఫీసర్సు, అలానే మన భారతదేశంలో మిలిటరీ ఆఫీసర్సు మొత్తం అంతా కూర్చొని సమావేశమై ఈరోజు మనము ఇక నుంచి ఈ యొక్క ఆయుధాలను చేపట్టకుండా నిరాయుధీకరణగా ఉండి, నిరాయుధులుగా ఉండి యుద్ధం చేసుకోకుండా ప్రపంచ మన యొక్క శాంతిని కోరుకోవాలని చెప్పి, అంతేకాకుండా భారతదేశ ప్రధాని మోడీ గారు చెప్పారు, అయ్యా ఎవరే కానీ మా యొక్క మధ్యలోకి మధ్యవర్తిత్వమే అవసరం లేదని చెప్పి ప్రపంచానికి చాటి చెప్పారు.
కలర్ ప్రింట్ ఎంతన్నా? కలర్ ప్రింట్ ఒక కలర్, ఒక బ్లాక్ అండ్ వైట్.
అంతేకాకుండా ఇప్పుడే చెబుతున్నటువంటి విషయం ఏమంటే మన బ్రహ్మాస్త్రం యొక్క ఆ యొక్క దెబ్బకు పాకిస్తాన్ విలవిల అయిందని చెప్పి, ఆ యొక్క పాకిస్తాన్ నుండి బాంబులన్నీ కూడా పనికి రాకుండా పోయాయని చెప్పి చెబుతున్నారు. ఆ యొక్క పాకిస్తాన్ రేడియేషన్ లీక్ కావడం వల్ల వెంటనే వారి యొక్క పాకిస్తాన్ అధికారులు అమెరికా అధికారులను పిలిపించుకొని చర్చించి ఎక్కడైనా కానీ వాళ్ళు చెప్పిన తర్వాత ఎట్లయినా కానీ ఎప్పుడైనా కానీ ఎటువంటి పరిస్థితుల్లో ఆ యొక్క భారతదేశాన్ని సంధికి ఒప్పించండి, నిరాయుధులు మేము అవుతున్నాము, మేము ఇక్కడ మన యొక్క పాకిస్తాన్ యొక్క బాంబులు తయారుగా చేయలేము, చేసినప్పటికీ కూడా పనిచేయకుండా పోతాయని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అందుకే అమెరికా మధ్యవర్తిత్వం వహించినట్టు ఆ యొక్క పాకిస్తాన్ వారు అమెరికా వాళ్ళని అడుక్కోవడము, పాకిస్తాన్కు చెప్పడము, పాకిస్తాన్ వారు అమెరికాకు చెప్పడము, అమెరికా వారు మనల్ని ఒప్పించి ఈ యొక్క సీజ్ ఫైర్కు ఒప్పించారు. అందుకోసమే మన యొక్క భారతదేశం యొక్క ప్రధాని మరియు ప్రతినిధులు అంతా కూడా ఏకమై ఈ యొక్క యుద్ధానికి సంధికి ఒప్పుకుంటున్నారు. ఎందుకంటే ఒప్పుకుంటేనే ఇద్దరికీ మేలు జరుగుతుంది. కేవలం మన యొక్క దేశం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు సస్యశ్యామలంగా ఉంది. ఆ యొక్క పాకిస్తాన్ యొక్క తీవ్రవాదులు కేవలం కొంతమందే. ఈ యొక్క దెబ్బకు పాకిస్తాన్ విలవిల అవుతుంది. మన పాకిస్తాన్ ఉగ్రవాదులకు భారత్ దెబ్బ అనేది మన యొక్క ఆడవాళ్ళే చూపించారు. జై భారత్, జై హింద్.